నల్గొండ పట్టణంలోని గ్రీన్ సిటీ కాలనీలో గోరింటాకు పండుగను మహిళలు ఘనంగా జరుపుకున్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నల్గొండ పట్టణం కత్తాలగూడెం సమీపంలోని గ్రీన్ సిటీ కాలనీలో గోరింటాకు పండుగను మహిళలు ఉత్సాహంగా జరుపుకున్నారు. ఆకులు సేకరించి దానిని రుబ్బి చేతులకు పూసుకోవడాన్ని వేడుకగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలలో ప్రతిదానికి ఒక శాస్త్రపరమైన కారణం ఉంటుందని, ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి కూడా శాస్త్రపరమైన కారణం ఉందన్నారు. ఆషాఢమాసంలోనే వర్షాకాలం ప్రారంభమవుతుందని, వర్షాకాలం ప్రారంభం కావడంతో రకరకాల కారణాలతో అనారోగ్య సమస్యలు వస్తాయని, ఈ అనారోగ్య సమస్యలను తొలగించడానికి గోరింటాకు ఔషధంగా ఉపయోగపడుతుందని తెలిపారు. అందుకే పూర్వకాలం నుండి ఆషాఢమాసంలో గోరింటాకును పెట్టుకోవడం సంప్రదాయంగా వస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పావని, కవిత, శోభ, మాధురి, స్వాతి, నర్మద, సబిత, దివ్య, సరిత, రూపలత, అనిత, లత, హేమలత, రేణుక, మాలతి, వనజ తదితరులు పాల్గొన్నారు.
గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారంటే ప్రతిదానికి ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది. ఆషాఢ మాసం తొలి రోజుల్లో వర్షాలు పడుతుంటాయి. అప్పుడే అందరూ పొలాలుకి పనులు చేయడం అవి ఉంటాయి కాబట్టి గోళ్ళకు మట్టి పోవడము అవన్నీ జరుగుతాయి. దాని ద్వారా ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ రావడం అనేది జరుగుతుంది. సో ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక ఔషధ గానిగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఇంకా స్త్రీలకి ఏంటిది అరచేతిలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ యొక్క అక్కడ నాడులు అనేటటువంటివి ఉంటాయి కాబట్టి అవి గర్భాశయానికి కనెక్ట్ అయి ఉంటాయి. ఓకే, గర్భాశయానికి సంబంధించినటువంటి డిసీజెస్ రాకుండా ఇది ఒక రకంగా సైంటిఫిక్గా పనిచేస్తుంది. అందుకే పూర్వకాలం నుంచి కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలో కంపల్సరీగా గోరింటాకు పెట్టుకోవాలనేటటువంటి ఆనవాయితీ రావడం అనేది జరిగింది.
గ్రీన్ సిటీ వాళ్ళందరం ఒక కుటుంబంలాగా అందరం ఉంటాం. అందరం ఏ పండగలైనా సరదాగా అందరం సంతోషంగా చేసుకుంటాం. అందరం కలిసిమెలిసి మంచిగా ఉంటాం. ఈరోజు గోరింటాకు పండగ చేసుకున్నాం. అందరికీ గోరింటాకు అంటే చాలా ఇష్టం కాబట్టి మేము చాలా సరదాగా చేసుకున్నాం. ప్రతి ఏ పండగలైనా మేము మంచిగా చేసుకుంటాం. అందరం ఒకే కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం.